ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన అతి పురాతనమైన తంత్రం గురించి తెలుసుకుందాం. జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడడానికి దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్యల నుండి అయినా సరే బయటపడతారు. కుటుంబ సభ్యులు, శత్రువులు, ఇలాంటి సమస్యలు అంటే మామూలుగా చాలామంది కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉన్నాయండి, శత్రువులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటే శత్రువులకు సంబంధించిన సమస్యలు కూడా మీరు బయటపడవచ్చు. అలాగే అప్పులు బాధలు, ధన సమస్యలు, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు, ఆస్తి తగాదాలు, ఇటువంటి సమస్యల నుండి మీరు తేలికగా బయటపడవచ్చు. ఈ ఉపాయాన్ని మీరంటే ఇందులో పదార్థంతో దీపారాధన చేయాలి. ఇది దేవతా మందిరంలో చేయవలసిన అవసరం లేదు, మన ఇంట్లో ఉండే గదిలో మనం చేయవచ్చు. చాలా చాలా శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. కుటుంబంలో ఎవరైనా నెలసరి ఉన్నా మిగతా వారు చేయవచ్చు, నెలసరి ఉన్నవారు చేయకూడదు. అలాగే మనం ప్రతిరోజు ఇంట్లో దీపాన్ని వెలిగిస్తాం పూజా మందిరంలో. మనం వెలిగించిన దీపంలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. మనం ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుండి బయటపడడానికి కొన్ని ప్రత్యేకమైన పద్ధతుల్లో దీపాలు వెలిగిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆ ప్రత్యేకమైన పద్ధతి ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీకు 3 రకాల పరిహారాలు చెప్తాను. మీరు స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చోట ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఏదైతే సమస్యతో బాధపడతారో ఆ సమస్యకు తగ్గ విధంగా దీపం వెలిగించడం వల్ల ఫలితాలు ఉంటాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా వీడియోల్ని మీకు షేర్ చేస్తాను. మనం ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. యాలకులు, లవంగలు, అలాగే మనకి ఆవునే కావాలి, మిరియాలు, నల్ల మిరియాలు, మట్టి ప్రమిద, తెల్లటి ఒత్తులు. మళ్ళొకసారి చెప్తాను. లవంగలు, యాలకులు, మిరియాలు, ఆవు నెయ్యి, మట్టి ప్రమిద, 2 తెల్లటి ఒత్తు. అంటే ఒక్కొక్క దీపానికి 2 ఒత్తులు కావాలి. మీరు ఈ దీపాలని ఒక్కొక్క సమస్యకు, అంటే మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏదైతే ఉంటుందో దానికి తగ్గ విధంగా మీరు వెలిగించాలి. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండి అయినా సరే మొదలు పెట్టవచ్చు.
మొదటిగా మీకు శత్రువులు అధికంగా ఉన్నారు, శత్రువుల నుండి విముక్తి లభించాలి. అలాగే ఆస్తి తగాదాలు ఉన్నాయి, వాటి నుండి బయటపడాలి. మీరు ఇలాంటి వాటి కోసం సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకొని దానిలో కొంచెం ఆవు నెయ్యి మాత్రమే వాడండి, ఆవు నెయ్యి మాత్రమే వేయండి. ముందు నెయ్యి వేసిన తర్వాత దాంట్లో 2 లవంగాలు వేయండి. 2 లవంగాలు నేను చూపిస్తాను. ఇలా నెయ్యి వేసి 2 లవంగాలు వేయండి. ఇది మీరు ఆస్తి తగాదాల కోసం, శత్రువుల నుండి విముక్తి లభించడం కోసం చేస్తున్నారు, అది గుర్తుంచుకోండి. తర్వాత దీపాన్ని 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని మీ ఇంట్లో ఎక్కడైనా ఒక గదిలో దక్షిణ దిశ వైపు పెట్టండి. అంటే దీపపు ఒత్తి దక్షిణ వైపు ఉండే విధంగా పెట్టండి. మీరు ఇంట్లో ఎక్కడైనా అంటే మీరు కిచెన్లో కానీ, హాల్లో కానీ, పూజా మందిరంలో అవసరం లేదు, ఏ గదిలో అయినా సరే దక్షిణం వైపు మాత్రమే పెట్టాలి. దక్షిణ వైపు ఈ ఒత్తు చూస్తూ ఉండాలి. మరి ఈ దీపాలు వెలిగించడానికి మరి నియమ నిబంధనలు మనం అనుకున్నాం. నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు, స్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. కాళ్ళు చేతులు కడుక్కొని వెలిగిస్తే సరిపోతుంది. ఈ 3 ప్రయోగాలకు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని వెలిగించాలి. ఈ దీపాన్ని మీరు 6 గంటల నుండి రాత్రి 9 గంటల లోపు వెలిగించండి. ఇది ఈరోజు వెలిగించాం. రెండో రోజు ఉదయం ఈ లవంగాల్ని, ఈ ఒత్తిని డస్ట్బిన్లో పారేయండి. ఎవరు లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఈ ఉపాయాన్ని మీరు వరుసగా 21 రోజులు చేయాలి. మరి ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఆ గ్యాప్ ఇవ్వండి, 5 రోజులు గ్యాప్ ఇవ్వండి, కంటిన్యూ చేయండి. కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. అలాగే ఇప్పుడు మనం కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చాయనుకోండి, అంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, వారిద్దరి మధ్య అన్యోన్యత తగ్గిపోవడం అలా ఉంటే ఆ గొడవలు తగ్గి వారిద్దరి మధ్య అన్యోన్యత పెరగడానికి, పిల్లలతోనూ భార్యతోనూ సుఖంగా సంతోషంగా ఉండడానికి, అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడానికి సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకొని దానిలో ఆవు నెయ్యి వేసి దానిలో ఒక యాలక, కొంచెం యాలకులు కాస్ట్లీగానే ఉంటాయి, ఒక్క యాలకి వేసి 2 ఒత్తులు వేసి మనం ఇలా 2 ఒత్తులు వేసి మీరు ఆవు నెయ్యి, అది కూడా ఆవు నెయ్యితోనే చేయాలి, వేరే ఎటువంటి ఆయిల్ వాడకూడదు. ఈ 3 ఉపాయాలు కూడా వేసి మీరు వెలిగించాలి. 2 ఒత్తులు వేసి ఈ దీపాన్ని మీ ఇంట్లో ఈశాన్య మూల పెట్టండి. ఈ ఉపాయాన్ని కూడా 21 రోజులు చేయండి. అంటే ఈ ఉపాయం 21 రోజులు చేయాలి, ఇది ఈశాన్య మూల చేయాలి, ఈశాన్య మూల పెట్టాలి. ఈ దిక్కు మనం మామూలుగా దక్షిణ అనుకున్నాం కదా, ఇది ఈశాన్య దిక్కు చూస్తూ ఉండాలి. అలాగే అప్పులు ఉన్నాయనుకోండి, బాగా అప్పులు బాధ ఎక్కువగా ఉంది, అప్పులు తీర్చలేకపోతున్నారు. అలాగే ధన సమస్యలు, వీటి నుండి బయటపడడానికి అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మూడో ఉపాయం మానసిక చింత ఆందోళన నుండి కూడా బయటపడతారు. ఇది కూడా సాయంత్రం 5 దాటిన తర్వాత చేయవచ్చు. అంటే ఇంతకుముందు వీడియోలో మనం 6 గంటలకి చేయమని చెప్పాం, 6 దాటిన తర్వాత. ఈ వీడియోని 5 తర్వాత నుంచి మొదలు పెట్టవచ్చు. ఇది కూడా 5 నుంచి 9 గంటల వరకు చేయవచ్చు. మిగతావి రెండు కూడా 6 నుంచి 9 గంటల మధ్యలో చేయాలి. ఇది ఒక గంట ముందే మొదలు పెట్టవచ్చు. మీరు మట్టి ప్రమిది కావాలి, అలాగే ఆవు నెయ్యి తీసుకోండి, 2 ఒత్తులు వేయండి. దీనిలో నల్ల మిరియాలు 7 వేయండి. 7 మిరియాలు, 3 4 5 6 7. ఆవు నెయ్యి పోయండి, మిరియాలు వేయండి, 2 ఒత్తులు వేసి వెలిగించండి. దీనిని మీరు ఇంట్లో ఉత్తర దిక్కుని పెట్టండి. ఏ గదిలో అయినా సరే ఉత్తరం వైపు పెట్టండి. ఈ ఉపాయాన్ని కూడా వరుసగా 21 రోజులు చేయండి. ఇప్పుడు మనకు అనుమానాలు ఉంటాయి, గురువుగారు మనకు మొత్తం మాకు మీరు చెప్పిన అన్ని సమస్యలు ఉన్నాయి. అప్పుడు 3 దీపాలు వెలిగించాలి. ఒక దీపంలో అన్నీ వేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్కటి అనమాట. అప్పుల బాధ, ధన సమస్యలు, వీటి అంటే మానసిక చింత, ఆందోళన బయటపడడానికి మిరియాలతో చేయాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, గొడవలు తగ్గడానికి, అంటే సుఖ సంతోషంగా ఉండడానికి, గౌరవ మర్యాదలు పెరగడానికి మీరు ఆవు నెయ్యితో అలాగే మనం ఒక లవంగతో చేయాలి. అలాగే సారీ యాలకుతో చేయాలి. ఇది యాలకుతో. లవంగతో మాత్రం శత్రువులు అధికంగా ఉన్నప్పుడు శత్రు నిర్మూలన కోసం, ఆస్తి తగాదాల నుండి బయటపడడానికి, అలాగే మన జీవితంలో అంటే ఒక రకంగా చెప్పాలంటే అనవసరమైన విషయాలలో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అప్పుడు మనం లవంగతో చేయాలి. ఇవి ఈ మూడు కూడా వేరువేరుగా చేయాలి, కలిపి మాత్రం చేయకూడదు. ఈ ఒత్తుల్ని అలాగే పదార్థాన్ని డస్ట్బిన్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఖచ్చితంగా మీరు ఒక హాఫ్ కేజీ డబ్బా కానీ కేజీ డబ్బా ఆవు నెయ్యి తెచ్చుకోండి. ఆవు నెయ్యితో మాత్రమే చేయండి. చాలా చాలా పురాతనమైన తంత్రం, మన పూర్వీకులు అద్భుతమైన ఫలితాలు పొందారు. ఎందుకంటే మనం నిత్యం పూజ చేయలేకపోతున్నా సరే కాళ్ళు చేతులు కడుక్కొని ఈ చిన్న పరిహారాలు చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ప్రతిరోజు ఈ దీపాన్ని ఈ విధంగా వెలిగించండి, అద్భుతం చూస్తారు, అనేక సమస్యల నుండి బయటపడతారు, శత్రువులు కూడా నిర్మూలింపబడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.